నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు బెంగాల్ గ్రామ్లో ఏదైతే మనకు శనగ పంటలో మనకు ప్రస్తుతం సెకండ్ స్ప్రే అయితే నడుస్తూ ఉంది. అక్కడక్కడ సెకండ్ స్ప్రేలో తెగుళ్ళ సమస్య కంట్రోల్ కావాలి, అదేవిధంగా పురుగు సమస్య కంట్రోల్ కావాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి గ్రోత్ రావాలి, సైడ్ బ్రాంచెస్ కూడా రావాలి. సో దానికోసం ఏ మందులు వాడాలనేది ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన పేజ్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సో మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి మనకు తెగులు అక్కడక్కడ మనకు ఎండు తెగులు కానీ, అదేవిధంగా వాటర్ ఎక్కువ కావడం వల్ల మనకు ఈ బూడి తెగులు కానీ, అదేవిధంగా మనకు ఆకుపచ్చ తెగులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో మనకు పండాకు తెగులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. దీనికోసం వచ్చేసి మీకు ఫస్ట్లో అయితే సాప్ వాడారు కదా, సాప్తో కంట్రోల్ కాకుంటే మనకు రోకో థైఫోనెట్ మెటల్ అనే టెక్నికల్ ఉన్న రోకో అయితే వాడుకోండి. దీంట్లో ఎండు తెగులు కంట్రోల్ అవుతాయి, అదేవిధంగా మనకు పండాకు తెగులు కంట్రోల్ అవుతాయి. సో ఇలాంటి 2-3 రకాల తెగులు అయితే మనకు కంట్రోల్ అవుతాయి అన్నమాట. సో దీంతో పాటు మీకు మంచి గ్రోత్ కావాలి, అదేవిధంగా మనకు సైడ్ బ్రాంచెస్ మంచి రావాలనుకున్నట్లయితే బయోవిటా ఎక్స్ అయితే యూజ్ చేసుకోండి. బయోవిటా ఎక్స్ వల్ల మనకు 17 రకాల న్యూట్రిషన్స్ అయితే దాంట్లో అవైలబుల్ ఉంటాయి. కాబట్టి మనకు అన్ని రకాల ఎంజైమ్స్ మనకు మొక్కకి న్యూట్రిషన్స్ ఇవ్వడం వల్ల మొక్క అనేది మంచిగా గ్రోత్ వస్తుంది, అదేవిధంగా వేరు వ్యవస్థ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఫ్లవరింగ్ కూడా బాగా రావడానికి అయితే ఆస్కారంగా ఉంటుంది అన్నమాట. సో అదేవిధంగా మీకు పురుగు సమస్య కనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు ఇమామెక్టిన్ బెంజెట్ అయితే తక్కువ ఖర్చులో కంట్రోల్ అయ్యే ఈ మందు అయితే యూజ్ చేసుకోండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన పేజ్ని ఫాలో చేయండి, లైక్ చేయండి. Thank you watching this video. జై.